హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. గృహజ్యోతి పథకంపై అప్డేట్ ఫ్రెండ్స్. అధార్ కార్డు ఉంటేనే గృహజ్యోతి పథకం వర్తిస్తుందని కొన్ని అప్డేట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అప్డేట్పై వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఉచిత కరెంటు ఆధార్ లేని వారికి శుభవార్త ఫ్రెండ్స్. ఆధార్ లేకున్నా కరెంటు ఇస్తామని మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆధార్తో పాటు ఏమైనా ఇవ్వాలా లేకపోతే ఆధార్ బదులు ఏమైనా ఇవ్వాల్సి వస్తుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గృహజ్యోతి పథకం అమల్లో భాగంగా ఇళ్లకు ఉచితంగా కరెంట్ సరఫరా చేసే స్కీమ్పై ప్రభుత్వ కీలక నిర్ణయం తీసుకుంది. ఇళ్ల ఉచిత కరెంటు సరఫరా పథకం గృహజ్యోతి అమలు ప్రక్రియలో భాగంగా లబ్ధి పొందాలనుకునే వారు తొలుత ఆధార్ ధృవీకరణ చేయించుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంధన శాఖ ఉత్తర్వులు ఇచ్చింది. బయోమెట్రిక్ విధానం ఆ ధృవీకరణ పూర్తి చేస్తేనే పేర్లు నమోదు చేస్తామని ఇంధన శాఖ గెజిటెడ్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ పథకం అమలు కోసం ఎప్పటికప్పుడు జారీ చేసే ఉత్తర్వుల్లో నిబంధనల మేరకు లబ్ధిదారులను ఎంపిక చేయాలని డిస్కామ్లకు సూచించింది. ఇంటి కరెంట్ కనెక్షన్ ఎవరి పేరు ఉందో వారి ఆధార్ను సిబ్బంది అందించాలని కోరింది. ఆధార్ లేకపోతే తక్షణమే అప్లై చేసుకొని తన వివరాలను అందించాలని, ఆధార్ రాని వారు bank, post office passbook, driving licence, voter card, ration card, Kisan passbook ఇచ్చి పేరు నమోదు చేసుకోవాలంది ఫ్రెండ్స్. అప్డేట్ ఇదే ఫ్రెండ్స్. ఆధార్ లేకున్నా దీనిలో ఏ పాస్బుక్ కానీ, bank, post office, driving licence, voter ID card, ration card ఏది ఉన్నా కానీ అప్లికేషన్ పెట్టి మనం గృహజ్యోతి పథకానికి అర్హులుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అర్థమైందిగా? మరో వీడియో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Thank you. జై హింద్.